చాలామంది ఉన్నారు. అయితే నువ్వేమని ప్రార్థన చేయాలి? నా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరానికే చెక్కిన కుమార్తెలకి కొంచెం వెయిట్ ఎక్కువలా కనిపిస్తుంది వాక్యం చదువుతుంటే. మూల కంబాలంటే వీళ్ళు. నిజమే అది. బైబిల్ గ్రంథంలో నిగూఢంగా దాచబడిన విషయాల్లోకి వెళ్తే, అంతర్లీనంగా మనం ఆలోచన చేస్తే యేసు స్వభావమే మన స్వభావంగా దేవుడు ఇచ్చాడు మనకి. అయితే క్రొత్త నిబంధనలో మనం చూస్తే స్త్రీ స్వభావము సాధువైన మృదువైన స్వభావం. యేసయ్య కూడా ఇదే స్వభావము ఉందండి. అలాంటి స్వభావంతో మనల్ని మనం అలంకరించుకోగలిగితే అన్ని విషయాల్లో నువ్వు గనపరచబడతావు, అన్ని విషయాల్లో నీవు కొనియాడబడతావు. అయితే ఏం కలిగి ఉండాలి? అనుకువ, స్వస్థ బుద్ధి, మృదువైన సాధువైన స్వభావాలు, భక్తి స్వభావాలు స్త్రీ అలంకారంగా ధరించుకోగలిగితేనే ఇవన్నీ వస్తాయి. ఇద్దరు అమ్మాయిలే, ముగ్గురు అమ్మాయిలే అని దిగులు పడొద్దు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా దేవుని దీవెనతో వారు వర్ధిల్లుతారు. స్త్రీ అని పురుషుడని యేసయ్యకి ఏ భేదము కూడా లేదు. ప్రార్థించే ప్రతి వ్యక్తి జీవితంలోని ఆశీర్వాదాలు కుమ్మరించే అద్భుతమైన దేవుడు మన దేవుడు. అందువల్ల మన కుమారుల్ని దేవుడు ఎదిగిన మొక్కల వల్ల దీవిస్తాడు, మన కుమార్తెలను కూడా మూల కంబాల వల్లే దేవుడు దీవిస్తాడు. మూడవదిగా దైవజనమా 147వ కీర్తన 13వ వచనం, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాను అంటున్నాడు. ఆశీర్వదిస్తాడు అనుందా? ఆశీర్వదించి ఉన్నాడు అనుందా? అక్కడ ఆశీర్వదించి ఉన్నాడు. ఆల్రెడీ నువ్వు దైవ భయం కలిగిన వ్యక్తివి కాబట్టి ఆ బ్లెస్సింగ్స్ నీ పిల్లలకు కూడా వచ్చేసాయి. నీ పిల్లలు నేను ఆశీర్వదించి ఉన్నాను అంటున్నాడు. అందువలన దేవుడే ఆశీర్వదిస్తే నీ పిల్లల్ని నువ్వెందుకు శాపాలు పెట్టాలి? నువ్వు అలా అయిపోతావురా, నువ్వు ఇలా అయిపోతావురా, నువ్వెందుకు పనికిరాని వాడివిరా అని నీ నోటితో ఎప్పుడూ నువ్వు దూషణకరమైన మాటలు రానివ్వద్దు. నీ పిల్లలకు కూడా అదే మనసులో పడిపోతుంది. అవును, నేను మంచి వ్యక్తిని కాదంట, అక్కే బాగా చదువుతుందంట, తమ్ముడైనా నేను బాగా చదవనంట, అక్కకే తెలివితేటలు ఎక్కువ అంట, నాకు తెలివితేటలు లేవంట, మా అమ్మే అంటుందని వాడు ఆ విధంగా న్యూనతాభావంతో ఎదుగుతాడు. అందువలన కోపముతో పొరపాటున ఏదైనా అన్నా దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని. అలా అని పిల్లల్ని ఏమి అనొద్దన్నారని గద్దించకపోవటం కూడా పాపమే. వాళ్ళు సరిచేయాలి, హెచ్చరించాలి. అంటే గద్దించడం వేరు, శాపాలు పెట్టడం వేరు. దైవజనమ, నీ పిల్లల్ని దేవుడు ఆశీర్వదించి ఉన్నాను అన్నప్పుడు ఆ ఆశీర్వాదం నీ పిల్లలపైకి రాకుండా నువ్వు శాపనార్థాలు పెడితే అపవాది అయిన సాతానికి నువ్వు అవకాశం ఇచ్చిన వ్యక్తి అవుతావు. కాబట్టి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడు. నాలుగోదిగా యెషయా గ్రంథం 54వ అధ్యాయము 13వ వచనం, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము పొందెదరు. దైవజనమ, ఈ రోజున మన పిల్లలకి మన దేవుడు ఉపదేశకుడుగా ఉంటాడు. నీ పిల్లలు ఒకవేళ భక్తిహీనులైనా, ప్రభువుని ఎరగని వారైనా, సంఘానికి రాని వారైనా, దేవుని బిడ్డ నువ్వు ప్రార్థన చేయటం మాననే మానవద్దు. నిశ్చయముగా ఒక శుభదినం రాబోతుంది. నీ పిల్లలకు దేవుడే ఉపదేశకుడిగా ఉండబోతున్నాడు. మనలో ఉన్న భక్తి మన పిల్లల్లోనికి ట్రాన్స్ఫర్ చేయాలంటే మనకి చాలా కష్టంగా ఉంటుంది. ఆ భక్తి భావన స్వతహాగా వారికి రావాలి. అదే చెప్తుంది దేవుని వాక్యం, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందెదరు. నిశ్చయముగా ఇక్కడ ప్రార్థన చేస్తుంటే నీ పిల్లలకి దేవుడే ఉపదేశకుడిగా ఉండబోతున్నాడు. నిశ్చయముగా ఇది నిజము దేవుని బిడ్డ. ప్రార్థనా పరులదే గెలుపు ఎప్పటికైనా. హల్లెలూయా. సాతాను ఎప్పుడైనా ఓడిపోవలసిన వాడే. వాడు గర్జిస్తాడే కానీ వారు మన యొద్దకు రానే రాలేడు. ప్రార్థన చేసే వారి చుట్టూ దేవుడు తన కంచె వేశాడు, వారి బిడ్డల చుట్టూ కంచె వేశాడు. ఐదవదిగా యెషయా గ్రంథం 49వ అధ్యాయం 25వ వచనం, నీ పిల్లలు నేను రక్షిస్తాను అంటున్నాడు. తప్పకుండా నీ పిల్లలకు రక్షణ దొరుకుతుంది. ఆరవది యెషయా గ్రంథం 44వ అధ్యాయము 3వ వచనం, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని అందరినీ నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. పరిశుద్ధాత్మతో నీ బిడ్డల్ని దేవుడు నింపుతాడు. అలానే నీకు పుట్టిన వారిని అందరినీ యేసయ్య ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఏడవదిగా 37వ కీర్తన 25వ వచనం, నీ సంతానము భిక్షమెత్తదు. నీ మనసు మాట్లాడొచ్చు, నీ పొరుగు వారు మాట్లాడొచ్చు, ఏముందయ్యా నీ పిల్లల గతేంటి, నీ పిల్లలకి ఏముంది, నువ్వు విధవరాలు కదా, నీ పిల్లలకి ఏమి ఆస్తి నువ్వు సంపాదించలేదు కదా అంటే నువ్వు ఒకటే అనాలి, నా ఆస్తి నా దేవుడే, నా పిల్లల్ని భిక్షమెత్తుకునే పరిస్థితి నా దేవుడే అన్నడు రానివ్వడని నువ్వు పలికి తీరాలి దేవుని బిడ్డ ఈ రోజున. ఎనిమిదవదిగా 128వ కీర్తన 6వ వచనం, నీ పిల్లల పిల్లలను చూస్తావు. అనగా నీ పిల్లలే కాదు, నీ పిల్లలకు ఉన్నటువంటి మనవళ్ళు మనవరాళ్ళు సంతానం అంతటినీ దేవుడు ఆశీర్వదిస్తాడు. తొమ్మిదవది యెషయా గ్రంథం 54వ అధ్యాయము 13వ వచనం, నీ పిల్లలకు అధిక విశ్రాంతిని దేవుడిస్తాడు. జీవితంలో నువ్వెంతో అలసిపోయి ఎదిగావు, జీవితంలో నువ్వెన్నో కష్టబాధలు పడి నువ్వు పైకొచ్చావు. ఆ కష్టబాధలు, నువ్వు పడిన కష్టాలు నీ పిల్లలకి రానే రావు. యేసయ్యకే మహిమ కలుగును గాక. నువ్వు పడిన బాధలు నీ పిల్లలకి రానే రావు. అధికమైన విశ్రాంతి అంటే సుఖ సౌఖ్యములతో కూడిన జీవితాన్ని దేవుడు ప్రసాదిస్తానంటున్నాడు. దైవజనమా, నువ్వు అనుకోవచ్చు నా జీవితంలో ఎన్నో నష్టాలు, నాకు పట్టిన దరిద్రం నా పిల్లలకి పట్టకూడదని. నాకు తెలిసిన ఒక తల్లి ఉన్నారు, 22 సంవత్సరాల వయసు లోపులోనే ఒక 2 సంవత్సరాల పాపను కలిగి ఉండి విధవరాలైపోయింది. తన పిల్లతో అలానే ముందుకు వెళ్ళారు. యవన కాలం వచ్చింది, పెళ్లి వయసు వచ్చింది. పెళ్లి వయసుకు వస్తున్న సమయంలో ఆవిడ రక్షణలోకి రావటం జరిగింది. యేసు ప్రభు నమ్ముకున్నారు. ఆమె ఒకరోజు వచ్చి ఏడ్చింది ఒకటే, నా జీవితం వల్లే నా బిడ్డ జీవితం ఉండకూడదండి. అంటే ఒక అభద్రతాభావం, భయం. నేను యవ్వన కాలంలో ఉన్నప్పుడు నాకు ఇంకా నా పాపకు ఒక సంవత్సరంన్నర అయ్యే అవ్వగానే బెంగళూరులో నా భర్త చనిపోయాడనే ఒక దుర్వార్త నేను విన్నాను. నేను అలా ఒంటరిగా నా బిడ్డను పెంచుకొని వచ్చాను. అది బాధాకరమైన, భయంకరమైన ఆవేదనతో కూడిన జీవితం. నేను తట్టుకోగలిగాను కానీ నా బిడ్డ అలాంటివి తట్టుకోలేదు అన్నప్పుడు నేను అన్నాను, ఒకప్పుడు నువ్వు కూడా ప్రభువులో లేవు, అది ఆత్మీయ అంధకారం. ఈరోజు నువ్వు యేసయ్యలో ఉన్నావు కాబట్టి నీ జీవితం చీకటిగా ఉంటే నీ